మీద ఆధారపడి ఉంటుంది.
అవును. హ్మ్.
గూగుల్కి తప్పులే, ఇంకోటి గూగుల్ అనుబంధ సంస్థకి అంతంత ఇవ్వక్కర్లేదు, అది ఆలోచించుకోండి.
హ్మ్. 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 అవును. అవును.
ఇంకోటి డేటా సెంటర్స్ పెట్టేటప్పుడు సరే గుడ్డెద్దు చేలో పడ్డట్టు జనాలందరూ బాధ వచ్చేస్తుంది ఇది వచ్చేస్తుంది అంటే ఇక్కడ నోట్ల కట్టలేం రావు.
హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో సంస్థలు వచ్చినాయి కాబట్టి హైదరాబాద్లో ఉన్నోడు అందరికీ తలా ఒక లక్ష రూపాయలు క్యాష్ ఇయ్యరు.
హ్మ్.
అక్కడ ఏదన్నా ఉపాధి వస్తుంది అనే ఉద్దేశంతోనే ఇస్తారు.
హ్మ్.
ఇక్కడ అట్లా ఉపాధి మనోళ్ళకి రావాలి, అదొకటి చూసుకోవాలి.
అదే గదా! అవును. ఆ పాయింట్. హ్మ్.
ఇంకొక పాయింట్ ఏం జరుగుతున్నదంటే ఇక్కడ ఈ ఇస్తున్నటువంటి వాటికి సంబంధించినటువంటి దాని మీద ఒక విధానపరమైన నిర్ణయం అందరికీ యూనిఫామ్గా ఉండాలి, ఒకడికి ఎక్కువ ఒకడికి తక్కువ ఉండకూడదు.
హ్మ్. ఏది భూమి రేటా?
భూమి రేట్లు
హ్మ్. అలా అయితే అందరికి తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వాలి. హ్మ్.
అట్లాగన్నా ఇవ్వండి, లేదా అంటే బడా కంపెనీలు ఏవైతే ఖచ్చితంగా నేను చెప్పినట్టు అంకె చూడండి, ఇంతమంది ఉద్యోగాలు ఇన్ని నెలలు, రిజిస్ట్రేషన్లు మాత్రం చేయకండి.
హ్మ్. అది. అవును. హ్మ్.
వాళ్ళకి రిజిస్ట్రేషన్లు చేస్తే వాడు ఆ తర్వాత అంతమంది ఉద్యోగులు చేర్చుకోలేదు, రిజిస్ట్రేషన్ క్యాన్సిలేషన్ హక్కు ఎక్కడుంది అసలు భారతదేశంలో?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి లేదే. అప్పుడు వాడు మోసం చేసినట్టే కదా.
అవును.
ఇప్పుడు ఇట్లా కాంట్రాక్ట్లు తీసుకుని మోసం చేసినటువంటి వాళ్ళు బోల్డ్ అంతమంది.
హ్మ్.
ఇప్పుడు లేకపోతే షెడ్యూల్ అన్నీ నిండిపోయి ఉండాలి కదా, జరగలేదు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అవన్నిటి మీదన కూడా ఇక్కడ చర్చ జరగట్లేదు, ఈయన చర్చించట్లేదు ఇంతవరకు నోరు మీద పట్ల.
హ్మ్.
ఇంకోటి పొల్యూషన్ గురించి jagan ఉన్నప్పుడు అదేదో జగనే తీసుకెళ్లి కాలుష్యం కలుపుతున్నట్టు బిల్డప్ చేసి ఇప్పుడు వచ్చేటప్పటికి వాళ్ళు వచ్చి రోడ్డు ఎక్కాక పదహారు నెలల తర్వాత పద్దెనిమిది నెలల తర్వాత అప్పుడు నేను ఇప్పుడు వెళ్ళి హెలికాప్టర్లో చూస్తాను పడవలో చూస్తానని చెప్పడం రాంగ్.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇంతకుముందు చూసావు కదా, సరే పోనీ ఇప్పటికైనా కళ్ళు తెరిచారు చేస్తున్నారు అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
లూలూది అడగడం అన్నది కనుక నిజం అయ్యి ఉంటే అది కూడా ఏంటి, లూలూకి విచిత్రమైనటువంటి లెక్క ఏంటంటే విశాఖలో రెండు వేల కోట్ల భూమిని పద్నాలుగు ఎకరాల భూమి అనమాట, చదరపడుక్కి నెలకు రూపాయిన్నరట లెక్క, చదరపడుక్కి లీజు కింద నెలకు రూపాయిన్నరట.
హ్మ్. హ్మ్. అది కా హ్మ్. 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 హుహు. హ్మ్. లీజు. లీజుకి. హ్మ్. హ్మ్.
అదే లూలుకి విజయవాడలో నూట యాభై ఆరు కోట్ల పెట్టుబడి పెట్టేది, అది ఆరు వందల కోట్ల రూపాయల విలువైన భూమి ఇది, ఆరు వందల కోట్ల రూపాయల విలువైన భూమి.
హ్మ్. అబ్బా! హ్మ్. హ్మ్.